హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు తోటలో పనులు చేస్తున్నాం. మంచి ఎర్రటి ఎండలో పైకి వచ్చినాము. వసంత వచ్చింది. నాకు ఈ టైంలో అయితేనే వసంత దొరుకుతుందండి. ఇప్పుడు 11 అవుతుంది. కొంచెం వసంతతో చేయించే పనులు ఉన్నాయి, అందుకని వసంత వచ్చిన తర్వాత పైకి ఎక్కినా అండి నేను. చూడండి, అవో నాకు ఎప్పుడు హెల్ప్ చేస్తుంది మీకు తెలుసు కదా వసంత. వసంత ఒకసారి హాయ్ చెప్పు. ఇక ఇక్కడ చూడండి, బార్బిడేస్ చెర్రీ ఎంత పూత వచ్చిందో. ఇదిగో మంచి ఎర్రటెండలో సూపర్ గా పూత వచ్చింది చూడండి. ఇక్కడ వరకు చూపియండి. ఇదిగో ప్రతి కొమ్మకు పూతనే అండి. ఇదిగో ఏం లే, నేనైతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి కిచెన్ కంపోస్ట్ ఒక్కటే వాడుతున్నా అండి. వర్మి కంపోస్ట్ కానీ తర్వాత వేరే పశువుల ఎరువు కానీ ఏది వేయట్లేదు. ఖాళీ ఉన్న కుండీలలో పశువుల ఎరువు, వర్మి కంపోస్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం కిచెన్ కంపోస్ట్ మాత్రమే వాడుతున్నా. ఎందుకు అంటే వేడి ఎక్కువ ఉంటదండి ఎండాకాలం కాబట్టి. ఆ వేడిలో మొక్కలు సరిగా ఎదగవు, ఉన్న మొక్కలన్నీ ఎండిపోతాయి. అందుకనే నేను కిచెన్ కంపోస్ట్ అనేది ఇప్పుడు వేస్తున్నాను, వర్మి కంపోస్ట్ వేయట్లేదు. ఇగో 2 కుండీలు ఖాళీ చేసింది వసంతక్క. నేను బెండ విత్తనాలు ఈడు ఉంటే అవి పెట్టేస్తున్నా అండి. ఇక్కడ చూడండి, ఇగో శామగడ్డలు ఎంత దుంపలు ఎంత పెద్దగైనాయో. ఇది కూడా హార్వెస్ట్ ఉంది. వసంత అదే అడుగుతున్నా, ఈ మట్టి తవ్వుదామా అని. ఒకటైతే చూపిస్తా. ఇది ఇక చూడండి ఎంత పెద్దగా ఉందో, వస్తలేదు. ఇది వసంత ఒకసారి రావా. ఇవి మనం పెద్దవి తీసేసుకొని మళ్ళీ చిన్నవి ఏమన్నా ఉంటే నాటు పెట్టేస్తే మళ్ళీ వస్తాయండి. ఇవి చిన్న చిన్న మొలకలు వచ్చినాయి, ఇట్లాంటివన్నీ మళ్ళీ ఇందులో పెడితే మళ్ళీ వస్తుంది. చూడండి, ఇవి పెట్టుకోవచ్చు, నాటు పెట్టుకోవచ్చు మళ్ళీ.
అని లేద్దామా? ఇట్లనే తాగుతాం అది. దీనిలో ఏం లేచి లేకు మొత్తం వెళ్తాయి. ఈసారి శామగడ్డలన్నీ చిన్న కుండీలలో వేసుకుందాం వసంత. ఈ పెద్ద టబ్బులు మనం ఇంట్లో పెడతా. ఇంట్లో బెండ మొక్కలు ఉన్నాయి. అబ్బో వస్తలేదండి. ఇవి చూడండి ఎంత పెద్దవైనాయి. ఇవి చూడండి పెద్ద పెద్ద అయినాయి అసలు. ఇవి మళ్ళీ నాటుకుందాం చిన్నవి, లేకుంటే ఇదే టబ్బు ఇట్లనే పెట్టేసుకుందామండి. అన్నిది సూపర్. ఇది మెల్లగా టబ్బుకు రంధ్రం పడుతుంది. కాకపోతే గుర్తుపెట్టుకోవాలండి, తీసిన వెంటనే మాత్రం ఇవి మనము వండుకోవద్దు. కొంచెము దురద లాంటిది ఉంటది, జిగురు ఎక్కువ ఉంటది. ఒక 15 డేస్ అన్నా పక్కన పెట్టాలి. ఒక 15 డేస్ తర్వాత మళ్ళీ మనం వండుకోవచ్చండి. చేసిన వెంటనే దురద ఎక్కువ ఉంటది, తర్వాత కొంచెం జిగురు జిగురు ఉంటది. చిన్న నీళ్ళనే పెట్టేద్దాం వసంత.
అందుకే తాగుతాం క్లోజ్ చేసి పెడితే.
చిన్నవి సరిపోతాయండి ఇట్లాంటి. ఇవైతే నేను మార్కెట్లో దొరికిన శామదుంపలు తెచ్చి పెట్టిన, నేను స్పెషల్గా తెచ్చింది కాదండి, అంటే వెతికింది అయితే కాదు. ఇవన్నీ పెట్టుకోవచ్చు మళ్ళీ మనం. బుట్ట నిండింది చూసారా. మళ్ళీ దీంట్లో నేనేం పెట్టలేదని కాదు, ఇందులో వేరే మొక్కలు కూడా పెట్టుకున్నాం మనం. మీకు తెలుసు, ఈ ఇయర్ అంతా వేరే మొక్కలు కూడా పెట్టిన ఒక సైడ్ కని, ఒక సైడ్కి ఇవి ఉండండి. సైడ్ కని కాదు, మొత్తం టబ్ అంతా స్ప్రెడ్ అయింది. అయిపోయినాయా? చిన్న అన్ని నాటు పెట్టు మళ్ళీ.
దీనికి మట్టి కూడా ఎక్కువ అవసరం ఉండదండి, కానీ దీనికి నల్ల రేగడి మన్ను కొంచెం బురద బురదగా ఉండే మట్టి అయితే బాగుంటది. అందుకే నేను దీంట్లో వర్మి అది కోకోపీట్ అయితే ఎక్కువ కలపలేదండి. ఇది చిన్నవన్నీ పెట్టేసి ఇంకొక కుండ ఉంది తెస్తా. అందులోనైతే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఇక్కడ కూడా ఉంది బస్. అన్ని పెట్టు, అవే మళ్ళీ మొలకలు వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఇగో ఇందులో ఎర్ర బచ్చలు ఉంది. ఈ బచ్చల తీగ పోతుంది, అందుకనే మనం ఇక్కడనే దీన్ని చేయాలి. చూద్దాం ఈ బచ్చలు మరి సైడ్కి వెళ్ళి తీయేస్తుందా. ఓకే, మరి పై వరకు వెళ్ళలేదు, ఈ కుండి తీసుకెళ్దాం మనం. అక్కడ ఉన్నాయి ఇంకా చిన్నవి, అవి పెట్టేసాయి వస్తాయి. ఇక ఈ మధ్య నాకైతే కొంచెం హెల్త్ సహకరించట్లేదు, అందుకే ఈ మట్టి పనులు ఏమన్నా ఉన్నప్పుడు, ఎక్కువ పెద్ద పని ఉన్నప్పుడు మాత్రం వసంత్ ఉంటేనే తోట పని చేస్తున్నాండి. మీరు చాలా మంది చెప్పారు, ఆంటీ ఆయాసం వస్తుంది చూయించుకోండి, మీకు హెల్త్ ఏదో ప్రాబ్లం ఉందని చాలా మంది చెప్పారు. మీరందరు నా మీద చూపిస్తున్న కేర్ కి చాలా చాలా thanks అండి. అందుకే నేను వసంత్ ఉన్నప్పుడే హెల్ప్ తీసుకుంటున్నా. హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయింది, అందుకే వసంత లేని మాత్రం తోట పని చేయట్లేదండి. వసంత thank you. అది తర్వాత పెడదు. ఇది చూడు, ఇంట్లో నేను అంటే ఫస్ట్ మనం ఇంట్లో ఈ ఎర్రబచ్చలి విత్తనాలు వేసిన చక్కగా ఒకటో రెండో ఉండి సైడ్ నుండి వచ్చినాయి. ఈ చెట్టు పోకుండా తీయాలి వసంత, అవి ఈ సైడ్కే ఉంది. ఇక చూడండి ఎంత ఎంత ఉంది. దీన్ని కూడా చిన్నవి ఉన్నాయి. ఇది మొత్తం మెత్తబడిపోయింది, ఇది మళ్ళీ పెట్టుడే. బాలేని తీయకు, మళ్ళీ అవే మొలకెత్తుతాయి మనం పెట్టిన పెట్టకుండా. ఇవి చూడండి ఎంతెంత అయినాయి చూడండి, కుండీలలో ఇంత పెద్దగా అయినాయి చూడండి. ఒక 4 కుండీలు వేసుకుంటే చాలండి, మనకు సంవత్సరం పాటు వస్తూనే ఉంటాయి. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు.
ఈ చిన్న ఇంట్లోనే ఉండండి, మళ్ళీ ఇవే వచ్చేస్తాయి. ఇవి చూడండి ఎంత ఎంత ఉందో. ఇది పసుపు కదా, చిన్న చిన్న పిలకలు పెట్టినట్టు పెట్టినాయి. సూపర్ హార్వెస్ట్ అండి వాళ్ళనైతే. ఒక్కొక్క దాంట్లో 4-5 పెట్టిన అంతే. ఇవి ఇట్లనే పెడదాం. చిన్న చిన్నవి ఉన్నాయండి, కానీ ఇట్లనే ఇందులో ఉంచేస్తున్నా నేను. ఇది కూడా కొంచెం బాగాలేదు, ఇందులోనే పెట్టేద్దాం. వస్తున్నా, ఒక నిమిషం వస్తా. ఏ చూడండి బుట్ట నిండి వచ్చినాయి. కేజీకి ఎక్కువ అవుతాయండి. ఒక 3 టైమ్స్ అన్నా మనం వీటిని వండుకోవచ్చు. ఒక కర్ర ఉంటే బాగుండు వసంత, ఇది చిన్న కర్ర అందుకు. ఇది కట్టిన తర్వాత దీనికి చుట్టేస్తే అయిపోతుంది. తోటలో రోజు పనులు ఉంటాయండి, పని లేని రోజు అనేది ఉండదు. కొంచెం ఈడ షేడ్, ఈ పెద్ద చెట్టుది నీడ వస్తుందని ఇటు సైడ్కి జరిపి పెట్టినా అండి నేను. చూడండి, ఇగో ఫ్లిప్కార్ట్ లో 18 నెంబర్ గ్రో బ్యాగ్స్ తెప్పించాను. ఇదివరకు కూడా మీకు చూపించాను. మొత్తం 3 వచ్చాయి. అందులో ఒకటి మనం ఇదివరకే పెట్టుకున్నాం, ఇగో ఇంకొకటి చెత్తతో నిండింది. పైన కొంచెం మట్టేసానండి. ఇది అయిపోయింది కాబట్టి ఇది మళ్ళీ తీసాను. మనకు తోటలో వచ్చిన చెత్త కలుపు అంతా ఇందులో వేసేసుకొని పైన ఒక లేయర్ మట్టి వేసుకున్నామంటే చక్కగా మట్టి తయారవుతుంది. ఎక్కడికో మనం మట్టి కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఒక చిన్న గమల నిండా మట్టి ఉందంటే ఈ గ్రో బ్యాగ్ నిండా మట్టి తయారు చేసుకోవచ్చండి. మధ్యలో కూడా అక్కడ లేయర్స్ లేయర్స్ గా కొంచెము మట్టి వేసుకోవాలి.
చాలా ఈజీ ఇది మనకి. తొందరగా కంపోస్ట్ అయ్యి మట్టి కావాలంటే కొంచెం బెల్లం నీళ్లు, మజ్జిగ, పుల్ల మజ్జిగ నీళ్లు చల్లితే తొందరగా అవుతుందండి. లేసేయి వసంత. ఇది బట్టి చూడండి, ఇది ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇది ఈజీగా ఒకళ్ళం తీసుకొని పోవచ్చు. ఈ మట్టి వెయిట్ ఎక్కువ ఉండదు. ఆ మూలకు పెట్టేసి పట్టానా నేను. ఇది ఒకటి మళ్ళీ ఇప్పుడు రెడీ చేసుకోవడానికి ఇంకో గ్రో బ్యాగ్ రెడీ చేసినాను. మన తోటలో వచ్చిన వేస్ట్, కలుపు వీటితోటే మనకి మట్టి నిండుతూ ఉంటది. మంచి కంపోస్ట్ తయారవుతుందండి. ఇది పూర్తిగా మట్టిగా మారినాక లెవెల్ తగ్గుతుంది. అప్పుడు ఇంకా కొంచెం మనం మట్టి వేసుకున్నామంటే మంచిగా మంచి అంటే పోషకాలు కలిగినటువంటి మంచి బలమైనటువంటి మట్టి తయారవుతుంది. ఇందులో ఏ మొక్కలు నాటినా కూడా సూపర్ గా వస్తాయండి. ఇది ఈ రోజు ఎండలో మేము చేసిన పని, వసంత నేను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. గార్డెన్ లో ఇలాంటి పనులు ఉంటాయి. సమ్మర్ లో జూన్ కోసం నేను ఈ పనులన్నీ చేస్తున్నా అండి. ఇవన్నీ నింపుకొని రెడీ చేసి పెడితే జూన్ లో సోర, బీర, తర్వాత కాకర, పొట్లకాయ ఇలాంటివన్నీ మనం పాదులన్నీ విత్తనాలు వేసుకోవచ్చండి. ఇప్పటి నుండే రెడీ చేసుకోవాలి. వర్షం పడ్డాకనే రెడీ చేద్దామంటే ఆ వర్షానికి మనకు పనులు చేయడం ఇబ్బందిగా ఉంటది. ఇప్పుడు కుండీలు రెడీ పెట్టుకున్నాం అనుకోండి, వర్షం పడ్డ వెంటనే విత్తనాలు నాటుకోవచ్చండి. కాబట్టి ఇవన్నీ నేను మీకు షేర్ చేస్తున్నా, కొత్తగా చేసే వాళ్ళకు ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. ఇందులో వేపాకు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడే మనం దగ్గరలో వేప చెట్టు ఉంటే కొన్ని కొమ్మలు మనం ఈ మధ్యలో వేసామనుకోండి, ఏదన్నా పురుగు తర్వాత చీడకు సంబంధించింది ఏదైనా ఇందులో డెవలప్ అయితే అది కూడా మాడిపోతుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గార్డెనింగ్ ఇష్టం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.